ఆంధ్రప్రదేశ్లో మొన్న జరిగిన ఎలక్షన్స్కి ముందు ప్రతి సభలోనూ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇది పేదలకు పెత్తందారులకు జరుగుతున్న యుద్ధమని చెప్పేవాళ్ళు. మరి దేశంలోనే రూపాయి జీతం తీసుకుంటూ అత్యంత పేదవంతుడైన సీఎం జగన్మోహన్ రెడ్డి ఈరోజు గంటకు పన్నెండు లక్షల రూపాయల అద్దె చెల్లించే లగ్జరీ విమానంలో లండన్ టూర్ వెళ్ళారు. ఆయన లండన్ టూర్ వెళ్తూ కూడా మధ్యలో ఎక్కడో ఆమ్స్టర్డామ్లో ఆయన హాల్ట్ అయ్యారు అన్న విషయం కూడా బయటకు వచ్చింది. మరి ఆయన అక్కడ మధ్యలో ఎందుకు ఆగాల్సి వచ్చింది? మరి అంత పేద సీఎం అయినటువంటి వ్యక్తి ఇంత లగ్జరీ విమానంలో ఎలా వెళ్ళారు? ఆయన చెప్పే మాటలు ఏపీ ప్రజలు నమ్మే అవకాశం ఉందా? అసలు లండన్ వెళ్ళిన సీఎం జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ ఉందా? అలాగే ఆయన లండన్ వెళ్తూ వెళ్తూ కూడా కంటైనర్లో డబ్బు తీసుకెళ్లారు, ఇంకా ఆయన తిరిగి వచ్చే ఛాన్స్ ఉండదని కూడా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి వీటన్నింటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే చాలు నేను పేదవాడిని, మా అభ్యర్థులందరూ కూడా పేదవాళ్ళు అని చెప్పుకుంటూ ప్రచారం చేసుకున్నారు. మరి అలాంటి పేద సీఎం ఈరోజు గంటకు పన్నెండు లక్షల రూపాయలు అద్దె చెల్లించే లగ్జరీ విమానంలో లండన్ టూర్ వెళ్ళారు. అయితే వెళ్తూ వెళ్తూ కూడా ఆయన మధ్యలో ఎక్కడో ఆగారు అని వార్తలు అయితే వస్తున్నాయి. సో మేడం, ఎలా చూడొచ్చు అంటారు? ఆయన చెప్పే మాటలు అసలు నమ్మేటట్లు ఉన్నాయంటారా? నిజంగానే ఆయన పేద సీఎం అంటారా? ఏం చెప్తారు?
ఆయన పేదవాడేమ్మా, అందులో సందేహం లేదు. ఎందుకంటే గంటకి పన్నెండు లక్షలు ప్రభుత్వం చెల్లిస్తుంది. ఆయన ఇంకా ఆపద్ధర్మ ముఖ్యమంత్రి కదా. కాకపోతే ఆయన కుటుంబానికి ఆయన చెల్లించుకోవాలి. అది పేదవాళ్ళు కాబట్టి వాళ్ళు చెల్లించుకోగలరు, అది సమస్య లేదు వాళ్ళకి. బట్ ఆయన మాత్రం పేదవాడు ఖచ్చితంగా, అందులో మనకు సందేహం అక్కర్లా. కాకపోతే ఆమ్స్టర్డామ్లో ఎందుకు ఆగారు అదొక సందేహం అందరికీ. ఆ తర్వాత అక్కడి నుంచి లండన్ వెళ్ళారు అని. అది లాస్ట్ టైం కూడా ఆయన ఇలాగే చెప్పింది ఒకటి చేసింది ఒకటి అని ఆయన కోర్టును అడిగిన ఇది ఒకటి, మధ్యలో ఆగారు ఇలాగే. అయితే ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, ఆయన ఒక లాయర్ ఉన్నారు ఆయన సాల్వే అని. సాల్వే గారి మూడో పెళ్ళికి ఈయన వెళ్ళాడు, అది అటెండ్ అవ్వడానికి అని ఒక టాక్ వచ్చింది మనకి. మరి దానికి వెళ్ళారా, లేదు అంతకుముందు వచ్చిన ఆ కంటైనర్ డబ్బులు ఏమైనా వెళ్ళాయా, లేదు ఇప్పటి వరకు తీసుకున్న అప్పులు చాలా ఉన్నాయి కదా, ఈ అప్పుల ధనం ఎలాగా ఇక్కడ పద్నాలుగు వేల నూట అరవై ఐదు కోట్లు చెల్లించలేదు, అంటే ప్రజలకు వెయ్యలేదు, బటన్ నొక్కాడు కానీ. మరి ఈ డబ్బులన్నీ మళ్ళించారా, ఇంతవరకు వచ్చిన ఐదేళ్లలో ఉండే డబ్బులు ఏమైనా ఆయన మళ్ళించాడా, అందరికీ సందేహాలు ఉన్నాయి. ఇది మనకి ఇప్పుడేం తెలియదు, ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏదైతే వస్తే అప్పుడు దాన్ని బట్టి తర్వాత అసలు వీటన్నింటికి ఒక లెక్కలు ఇవన్నీ మనకి బయటకు వస్తాయి. అయితే ఈయన ఏ ఎలా వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడు, ఈయన చెప్పింది ఏంటి, ఇది లండను, తర్వాత స్విట్జర్లాండ్, తర్వాత ఫ్రాన్స్ అండ్ then Jerusalem, విదేశీ విహారానికి వెళ్ళాడు ఆయన.
ఎప్పటి నుంచి పదిహేడు రాత్రి నుంచి మళ్ళీ ఒకటో తారీఖు వచ్చేస్తాడంటే థర్టీ ఫస్ట్ నైట్కి రావచ్చు మేబీ. కాకపోతే ఇక్కడ రాష్ట్రం ఇంత అల్లకల్లోలం అయిపోతుంటే ఈయన విహారయాత్రలకు వెళ్ళటం ఏంటి? ఒక ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి చేయాల్సిన పనేనా ఇది? ఇంత బాధ్యతారాహిత్యంగా ఎలా ఉన్నాడు? లేదు, ఈయన వెళ్ళటం వల్ల ఇప్పుడు రాష్ట్రం ఏమవుతుంది? ఈయన లేనప్పుడు ఎప్పుడూ కూడా మీకు ఘటనలు జరుగుతూ ఉంటాయి, మీకు గుర్తుంటే. చంద్రబాబు నాయుడు అరెస్ట్ కావచ్చు, లేకపోతే మరొకటి కావచ్చు, మీకు ఏదైనా ఒక ఉపద్రవం అనేది ఆయన లండన్ వెళ్ళినప్పుడు వస్తూ ఉంటుంది. సో ఈసారి ఎటువంటి పెద్ద ఉపద్రవం తీసుకొస్తాడు? ఇప్పుడు ఎన్నికలు అయిపోయాయి, స్ట్రాంగ్ రూమ్లో ఈవీఎంలన్నీ భద్రపరచబడ్డాయి, మరి స్ట్రాంగ్ రూమ్లను ఏమైనా చేస్తారా? లేదు. ఇంకా ఇప్పటికైతే అసలు ఇంకా సిగ్గులేని విషయం ఏంటంటే మనందరం చెప్పుకోవాల్సింది ఇవాళ రాష్ట్ర చరిత్రలోనే పోలీస్ శాఖ మీద సిట్టును వేయడం. అసలు సిట్ అనేది ఎప్పుడేస్తారు? ఏదైనా కుంభకోణాలు జరిగినప్పుడు, లేకపోతే ఏదైనా పెద్ద సంఘటనలు జరిగినప్పుడు సాధారణంగా సిట్ వేస్తారు. కానీ ఈసారి మొట్టమొదటిసారి మొత్తం చరిత్రలోనే కావచ్చు, మనకు తెలియదు, ఒక పోలీస్ శాఖ మీద సిట్టు అంటే విచారణ జరిపించమని వేశారు. ఈ సిట్ అనేది గతంలో మనకి రాజీవ్ గాంధీ హత్య జరిగినప్పుడు సిట్ వేశారు. ఎందుకంటే ఆయన హత్య ఎలా జరిగిందో ఎవరికి అర్థం కాల, అసలు ఎందుకు జరిగింది అవన్నీ తెలుసుకోవటం కోసం సిట్ వేశారు. సో ఇది అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాళ్ళు చేసిన తప్పు లేదు. ఒక ప్రభుత్వ పెద్ద అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అప్పటి ముఖ్యమంత్రి అనుకోవచ్చు, ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి, తర్వాత ఆయన మంత్రులు కావచ్చు, అంటే అప్పటి మంత్రులు, తర్వాత ఆయన సలహాదారులు, తర్వాత ముఖ్యంగా పోలీస్ శాఖ, వీళ్ళు చేసిన తప్పిదాలకి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు దేశం మొత్తం మీద అంటే దేశం అందరి ముందు కూడా తలదించుకునే పరిస్థితి వచ్చింది. సో ఈయన ఇటువంటి స్థితిలో కూడా ఈయన వెళ్ళిపోయాడు అంటే ప్రజలందరూ కూడా నివ్వెరపోతున్నారు. అంటే ఒక ముఖ్యమంత్రి, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి బాధ్యత ఏంటి? ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ జరిగిన వాటికి ఆయన వివరణ ఇచ్చుకోవాలి, ఆయన ఇచ్చి తీరాలి ఒక ముఖ్యమంత్రిగా. ఎందుకంటే నిన్నటి వరకు నేను మీకు బట్టలు నొక్కాను, డబ్బులు వేసాను, మీరు నాకు ఓటు వేయండి అన్నారు కదా, మరి ఈరోజు నువ్వు ప్రజలకి బాధ్యతగా నువ్వు సమాధానం చెప్పాలి. సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి ఏం చెప్తున్నాడు ఆయన ప్రెస్ ముందుకు వచ్చి? చంద్రబాబు నాయుడు కుట్రలు పన్నాడు, చంద్రబాబు నాయుడికి అధికారులు వత్తాసు పలుకుతున్నారు, పోలీస్ శాఖ మమ్మల్ని పట్టించుకోవట్లేదు, వీళ్ళని పట్టించుకుంటోంది, కేంద్ర ఎన్నికల సంఘం చంద్రబాబు మాట వింటోంది. What non sense! మీరు అధికారంలో ఉన్నారు, ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు, ఆయన ఒక ప్రతిపక్ష నేత అంతవరకే, అది మర్చిపోతున్నాడు సజ్జల. అంటే మేము ఓడిపోతాము అని చెప్తున్నాడు ఆయన. ఆ భయం ఆయనలో స్పష్టంగా కనిపిస్తోంది. ఈయన ముందు అందరూ కూడా నాటకాలు ఆడారు. ఐప్యాక్ ముందు జగన్మోహన్ రెడ్డి నాటకం ఆడాడు, మనకు వన్ ఫిఫ్టీ ఫైవ్ వస్తాయని. అంటే మేము ఓడిపోతామని చెప్పుకోలేక ప్రజల్లో ఏ రేపొద్దున ఫేస్ ఎట్లా చూపించుకోవాలి? సో ఇదంతా కూడా ప్రతిపక్షాలు చేసిన కుట్ర అన్నట్టుగా వాళ్ళు చూపించుకుంటారనమాట. ఇంకొక పెద్ద విషయం ఏంటంటే ఈరోజు తిరుపతిలో జరిగిన సంఘటనకి నాని గారి మీద నూట యాభై మంది ఒక గొడ్డళ్ళ లాంటివి, తర్వాత ఈ కమ్మరి వాళ్ళు వేస్తారు చూడండి, ఇనుము సాగదీయటం కోసం ఒక దాంతో కొడతారు, అలాంటివన్నీ కూడా అక్కడ దొరికితే నూట యాభై మంది వస్తే ఆ మిథున్ రెడ్డి అన్నవాడు ఏమని ఇస్తాడంటే వివరణ, ఐదుగురే వచ్చారు, నేను అక్కడ ఏం జరుగుతుందో చూడటానికి వెళ్ళాను, అదేంటి ఈవీఎంల కోసం వెళ్ళాను అని ఇస్తే కలెక్టర్ దానికి సంతకం పెడతాడు. అంటే మొత్తం వ్యవస్థని మొత్తం ప్రక్షాళన చేయాలన్నమాట. Not only police, entire ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఈవెన్ ఏంటి వీళ్ళందరినీ కూడా, అంటే కలెక్టర్స్ని కూడా మనం ప్రక్షాళన చేయాలి. లేకపోతే ఏంటండి అసలు ప్రతి నియోజకవర్గంలోనూ ఎంత అక్రమాలు జరుగుతున్నాయి. తాడిపత్రి, అనంతపురం, తిరుపతి, మాచర్ల, మాచర్లలో అసలు మనకి బాంబులు దొరికాయి, మనకు తెలుసు పెట్రోల్ బాంబులు. తర్వాత కారంపూడిలో జరిగిన సంఘటన, పిన్నెల్లి సోదరులు నిన్న పారిపోయారు. ఎందుకు పారిపోయారు? Because వాళ్ళకి తెలుసు వాళ్ళు చేసిన తప్పిదాలంతా. ఒక దళిత ఏజెంట్ మీద వాళ్ళు కర్ణంపూడ ఎక్కడ అక్కడ వాళ్ళు అతన్ని అతను వినకపోతే బూతులోంచి బయటికి రానంటే తెలుగుదేశం అతను వాళ్ళ ఫ్యామిలీని కొట్టి వాళ్ళ పిల్లల్ని కొట్టి వీడియో తీసి అతనికి చూపిస్తే అప్పుడు కూడా అతను బూతులోంచి బయటకు రాలేదు. ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వెళ్ళి చొక్కా పట్టుకుని అతను బయటకు తీసుకొచ్చి ఎంతలాగా అతను హింసించారంటే అసలు చాలా దారుణం అన్నమాట. పిన్నెల్లి సోదరులు చేసిన వింటే మీరు ఆశ్చర్యపోతారు, వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ అసలు. అందుకని వాళ్ళు ఈరోజు నిన్న ఎప్పుడైతే ఎస్పీని కలెక్టర్ని ట్రాన్స్ఫర్ చేశారని తెలిసిందో వాళ్ళు నిన్న గంట సేపు తాడేపల్లికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని కలిసి వచ్చారు. వాళ్ళు మాట్లాడి వచ్చారు. వాళ్ళు మాట్లాడొచ్చాక పదింటికి వాళ్ళు వాళ్ళ మేడ మీద గదికి వెళ్తే అప్పుడు వాళ్ళకి తెలిస్తే అర్ధరాత్రి రెండింటికి ఏమండి సజ్జలకు తెలియకుండా వాళ్ళు పారిపోతారా లేకపోతే జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా పారిపోతారా? వాళ్ళు అన్నీ చెప్పే చేశారు. రెండింటికి వాళ్ళు వెనకాల నుంచి వాళ్ళు గోడ దూకి, ఎంత కర్మ కాకపోతే అసలు గోడ దూకి ఈ వయసులో పారిపోవటం అంటే చెప్పుకోవటానికి కూడా సిగ్గుచేటు. వాళ్ళ కార్లలో పారిపోయే వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళిపోయి ఉంటారు. అయితే వాళ్ళు ఎందుకు పారిపోయారు? రెండు రకాలుగా తీసుకోవచ్చు. ఒకటి, ఇప్పుడు ఈ సిట్ ఏదైతే విచారణ వేశారో రెండు రోజుల్లో వాళ్ళు ఇప్పుడు నివేదిక ఇస్తారు. అది అంటే ప్రాథమిక విచారణ, అది అరవై రోజులు వాళ్ళకి టైం ఇచ్చారు. దానికి ఎవరిని వేశారంటే వినీత్ అనే ఆయన్ని వేశారు అధ్యక్షుడి కింద. తర్వాత ఆయనకి రమాదేవి అన్నవాడు సహకరిస్తారు. ఈ సిట్కి వాళ్ళ వాళ్ళు అనమాట పనిచేస్తారు. వాళ్ళ కింద చాలామంది ఉంటారు. అరవై రోజులు టైం ఇచ్చారు వాళ్ళకి. సో వాళ్ళు రేపొద్దున రిపోర్ట్ ఇస్తే కనుకైతే వీళ్ళందరూ కూడా అరెస్ట్ అవుతారు. ఎవరెవరైతే ఇవన్నీ చేశారో, ఈ మోహిత్ రెడ్డి కావచ్చు, లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, లేకపోతే అక్కడ పెద్దారెడ్డి కావచ్చు, ఇక్కడ పిన్నెల్లి సోదరులు కావచ్చు, ఇట్లా మీరు మొత్తం లిస్టు తీసుకుంటే వీళ్ళందరూ రేపొద్దున శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్తారు. ఇది తెలిసే వాళ్ళు ఎప్పుడైతే మనకు అక్కడ స్థానబలం లేదనుకున్నారో వాళ్ళు అర్ధరాత్రి పారిపోయారు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి తెలుసు. వాళ్ళు రెండింటికి పారిపోయారంటే ఈయన ఫ్లైట్ రెండింటికే కదా, ఈయనకి ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా.
సో మరో పక్క చూస్తే వాళ్ళ పార్టీ అభ్యర్థులే కనుమరుగవుతున్నారు. ఇంత జరుగుతున్నా కూడా ఇవేమి పట్టించుకోకుండా అండ్ పద్నాలుగు వేల కోట్ల నిధులు మన సంక్షేమ పథకం కోసం రిలీజ్ చేయాల్సినవి కోర్టుకు ముందు వెళ్ళారు, ఎలక్షన్ ముందు కోర్టుకు వెళ్ళారు. మరి ఎలక్షన్ అయిపోయిన తర్వాత అవి కూడా రెండు వేల కోట్లు విడుదల చేసిండు. ఆ డబ్బు కూడా మొత్తం విడుదల చేయని పరిస్థితి. సో మరి ఆయన వెళ్ళడానికి దాదాపు ఇప్పుడు యాభై కోట్ల దాకా ఖర్చు అవుతుందని వార్తలు వస్తున్నాయి. మరి ఇంత ఖర్చు పెట్టుకొని రాష్ట్రం మొత్తం ఇట్లా అట్టుడుకుతుంటే ఇప్పుడు ఆయన విదేశీ పర్యటనలో వెళ్ళి ఏం సాధిస్తారు? అంటే ఆయన ఓటమిని అంగీకరించారనుకోవచ్చా?
ఓటమిని అంగీకరించాడు. రెండోది నిమ్మకి నీరెత్తినట్టు అంతే, నాకేంటి పోని, ఇప్పుడు నాకు ఓటైనప్పుడు నాకేంటి ప్రజలు అనుకుని ఉంటాడు. సి నిన్నటి వరకు అవసరం, ఇవాళ అవసరం ఏముంది? ఏరు దాటాక తెప్ప తగలేయడం అంటే ఇదే మరి. సో ఆయనకేం బాధ లేదు. ఇప్పుడు ఈ పిన్నెల్లి సోదరులు చేసిన విషయాల్లో ఇంకోటి ఏంటంటే మనం చెప్పుకోవాల్సింది, మూడు వందల మందిని కారంపూడిలో ఈ హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి గుండాలని అక్కడ అల్లకల్లోలం సృష్టించాడు ఆయన. తెలుగుదేశం కార్యాలయం ధ్వంసం చేయించాడు, కార్యకర్తలను కొట్టించాడు. సో ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వస్తే ఇవి ఆయన కనుసన్నల్లోనే జరిగాయి, సజ్జల కనుసన్నల్లోనే ఇవన్నీ జరిగాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ తెలిసే పోతే పోని, రాష్ట్రం అంటుకుపోని, నాకేంటి తగలబడిపోని, నాకేం బాధ, నేను హ్యాపీగా ఎంజాయ్ చేసి వస్తాను, నాకు డబ్బు ఉంది. ఇప్పుడు డబ్బు ఉంది కదా రెడీగా. ఇప్పుడు తనకు కావాల్సిన కాంట్రాక్టర్లకు నిన్న పద్నాలుగు వందలు ఒకసారి, ఏడు వందలు ఒకసారి ఈ వారంలో ఇచ్చేసుకున్నాడు. ఆ పద్నాలుగు వేల కోట్లలో మార్చిలో ఒక పదిహేను వందల కోట్లు ఇచ్చాడు. ఇంకా ఎంత చేతులు మారాయో మనకు తెలియదు. తనకు కావాల్సిన వాళ్ళందరినీ సేఫ్గా పెట్టుకున్నాడు. పోతే ప్రజలు పోతారు, సంక్షేమం ఏముంది పని. ఇప్పుడు సంక్షేమం ఇవన్నీ కూడా ఒట్టి మాటలమ్మా. సంక్షేమాలు ఎంతవరకు ఇస్తారు ప్రజలకి? మహామహా రా రాజ్యాలే పోయాయి సంక్షేమాలు ఇచ్చి. సంక్షేమం ఇవ్వాలి, అభివృద్ధి సంపద కూరాక అప్పుడు సంక్షేమం ఇవ్వాలి, దాన్ని ఎవడు కాదండు. కానీ కూర్చోపెట్టి ఎవరిని కూడా మనం సోమరులను చేయకూడదు. ఆయన చేసింది అది. మరి ఆయన అసలు ఇంతలాగా బంగారు పళ్ళెంలో ఇచ్చిన రాష్ట్రాన్ని, ఈ పదవిని ఆయన అంత ఇది తృణప్రాయంగా చేసేసుకుని శుభ్రంగా సంపాదించుకుని రాష్ట్రాన్నేమో ఒక ఒట్టిపోయిన గేదెలాగా చేసేసి ఆయన ఈరోజు హ్యాపీగా వెళ్ళిపోయాడు లండన్. ఆయనకేం పోయింది? ప్రజలు కదా కష్టపడేది. ఇప్పుడు ప్రతిపక్షాలకే కదా కష్టం. ఇప్పుడు వాళ్ళ మీద ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, చంద్రబాబు నాయుడు గారి మీద ఏం జరుగుతుందో తెలియదు. అందుకే ఆయనకి మళ్ళీ భద్రత పెంచారు నిన్న, కేంద్రమే ఇచ్చింది. ఈరోజు మిగతా మహామహా ఆ పెద్ద పొజిషన్లో ఉండే వాళ్ళకంటా కూడా చంద్రబాబు నాయుడుకి ఎక్కువ ఈరోజు సెక్యూరిటీ ఇచ్చారు తెలుసా మీకు? ఎందుకు ఇచ్చారు? రాష్ట్ర పరిస్థితులు కేంద్రం గమనించింది కాబట్టి, కేంద్ర ఎన్నికల సంఘం గమనించింది కాబట్టి ఈరోజు ఆయనకు సెక్యూరిటీ పెంచారు. ఇది మంచిదే. కానీ అసలు ఇప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం పట్టించుకోకపోతే రాష్ట్రం ఏమై ఉండేది? ఇది ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న. లక్కీగా వీళ్ళు కూటమిలో ఉండడం, బీజేపీ వీళ్ళతో ఉండడం వల్ల ఈరోజు కొంచెం రాష్ట్రంలో ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. లేకపోతే ఇంకెన్ని అసలు విధ్వంసాలు జరిగేవో, ఇంకా ఎంత జరిగేదో మనం చెప్పలేం. ఏదేమైనా ఆయన హ్యాపీగా వెళ్ళాడు, ఎంజాయ్ చేస్తాడు, తను అనుకున్నవన్నీ చేసుకుని మరి డబ్బు దాచుకుంటాడో ఏం చేస్తాడో, వెనక్కి రావడం అయితే వస్తారని అనుకుందాం.
Right madam, thank you so much.